వైకుంఠ ఏకాదశి పర్వదిన శోభతో సింహగిరి దేదీప్యమానంగా వెలిగిపోయింది. సింహాద్రినాథుడు భక్తకోటికి ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చారు. వైకుంఠ ద్వారంలో దర్శనమిచ్చిన వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిని చూసి భక్తులు పులకించిపోయారు.
SIMHACHALAM వరాహలక్ష్మి నరసింహస్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని వైభవంగా నిర్వహించారు. ఏడాదిలో ఒక్కసారే ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చే సింహాద్రి అప్పన్నను భక్తులు దర్శించుకుని ఆధ్యాత్మిక పరవశంలో మునిగి తేలారు. వైకుంఠ ద్వారంలో స్వామిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సుప్రభాత సేవ ఆరాధన అనంతరం సింహాద్రి అప్పన్న స్వామిని సర్వ ఆభరణాలతో చూడముచ్చటగా వైకుంఠనాథుడిగా అలంకరించారు. శ్రీదేవి, భూదేవి, గోదాదేవి సమేతుడైన సింహాద్రనాథుణ్ణి ఆలయ బేడా మండపంలో తిరువీధి నిర్వహించి ఉత్తర ద్వారంలో అధిష్ఠింపజేశారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ పూజాధికాలు నిర్వహించారు. ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు తొలి దర్శనం చేసుకున్నారు. ప్రోటోకాల్ దర్శనాలు పూర్తయిన వెంటనే ఉత్తర రాజగోపురంలో స్వామివారిని ఆసీనులను చేశారు. ఉదయం 5 గంటల నుండి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వేలాదిగా భక్తులు తరలివచ్చి ఉత్తర ద్వారంలో స్వామిని దర్శించుకుని గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు. శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి స్వామీజీ అప్పన్న స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ సాంప్రదాయ ప్రకారం స్వామీజీకి సాదర స్వాగతం పలికారు.
సర్వైరా ప్రయచ్చ దక్షిణాదో.
ఉత్తర ద్వారంలో అప్పన్న స్వామిని దర్శించుకోవడం తన పూర్వజన్మ సుకృతమని భక్తులు ఆనందం వ్యక్తం చేశారు.
పార్థివాని విమమే రజాగోంసి యో అస్య భాయదుత్తరగో
ఆ స్వామిని చూస్తున్నంతసేపు తన్మయత్వంలో మునిగిపోయామని భక్తులు చేశారు.
గమధ్యే గావో యత్ర భూ.
సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల్లో ఈరోజు స్వామి ముక్కోటి ఏకాదశి నాడు మనకి నిద్ర నుంచి లేచి మనందరికీ ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు. ఉత్తర ద్వార దర్శనం కోసమని అందరూ వేచి ఉంటారు. ఆ దేవతలతో పాటు మనకి ఆ భాగ్యం కలిగినందుకు ఆ సర్వేశ్వరుణ్ణి సర్వకాల సర్వావస్థల్లోని మనం అందరం స్మరించుకుంటూ ఉండాలి. లోకం అంతా బాగుండాలి.
శ్రీమన్నారాయణ. ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా చక్కగా చేశారు. మంచినీటి సరఫరా లేదా ఫుడ్ కానీ ఏదైనా చాలా చక్కగా పెట్టారు. విచ్చేసిన భక్తులందరికీ ధన్యవాదాలు.
వైకుంఠ ద్వారంలో సింహాద్రి అప్పన్నను దర్శించుకోవడం ఎంతో భాగ్యమని స్వరూపానంద స్వామీజీ తెలిపారు. వరాహలక్ష్మి నరసింహస్వామి కృప ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
యావత్తు భారతదేశంలో వైష్ణవ క్షేత్రాలన్నీ కూడా పరమ మహావిష్ణువు యొక్క స్వరూపమైన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు దివి నుండి భువికి దిగి వచ్చే అనేక క్షేత్రాలలో సింహాద్రి అప్పన్న నారసింహ క్షేత్రం చాలా విశిష్టమైనది. ఇటువంటి నారసింహ క్షేత్రం మన భారతదేశంలో ముఖ్యంగా విశాఖపట్నం సింహాచలం ప్రాంతం, ఈ ప్రాంతంలో స్వామి కొలువై ఉండడము, వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం పిల్లలు పాపలు అందరూ పెద్దలు అందరూ కలిసి వేలాది మంది భక్తులు దర్శనానికి రావడం చాలా అదృష్టము, భాగ్యము. ఒక వైకుంఠ ఏకాదశి మహావిష్ణువు యొక్క దర్శనం చేసి.
ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు వరాహలక్ష్మి నరసింహస్వామిని ఉత్తర ద్వారంలో దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని మాజీ మంత్రి Balaraju, deputy mayor Jiyyani Sridhar, SKML chairperson Kolli Simhachalamlu అన్నారు. భక్తులు కోరిన కోరికలు నెరవేర్చి అభయమిచ్చే దైవం సింహాద్రి అప్పన్న అని తెలిపారు.
అప్పన్న స్వామి దర్శనం అనేది ఇది యావత్ లోకానికి ఒక మంచి పర్వదినం. ముక్కోటి ఏకాదశి నాడు ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే సకల సౌకర్యాలు, ఆయురారోగ్యాలు, అందరూ బాగుండాలనే ఒక నమ్మకం. మరి ఈ ఇలవేల్పు అప్పన్న స్వామి, ఈ నరసింహస్వామి ఒక నమ్మకమైనటువంటి ప్రజలందరికీ కూడా నమ్మకమైన ఇలవేల్పుగా ఈ ప్రాంత ప్రజానీకానికి ఒక నమ్మకం. ఇటువంటి శుభ సందర్భంగా ప్రభుత్వం తరపు నుంచి దేవస్థానం యాజమాన్యం అంతా కూడా చేసినటువంటి ఏర్పాట్లు కానీ, వచ్చినటువంటి భక్తులకి కలగజేసినటువంటి సౌకర్యాలు కానీ అన్నీ కూడా చాలా బాగా ఎక్కడ ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసి అందరూ కూడా ఎలాంటి మరి ప్రజల నుండి అసహనం లేకుండా చక్కని ఏర్పాట్లు.
నమస్కారం. మరి ఈరోజు ఉత్తర ద్వార దర్శనం సింహాద్రి అప్పన్నాన్ని దర్శించుకోవడానికి వచ్చాం. మరి ఇక్కడ దేవస్థాన అధికారులు అందరూ కూడా ఏర్పాట్లు చాలా బాగా చేశారు. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం మరి మరింత అభివృద్ధి చెందాలని, 26 రాష్ట్రాల్లో వ్యవసాయం బాగా పండాలని, పిల్లలందరూ బాగా చదువుకోవాలని మరి ముఖ్యమంత్రి గారు త్వరలోనే విశాఖపట్నం నుంచి పరిపాలన సాగిస్తామన్నారు. కాబట్టి మరింత అభివృద్ధి చెందాలని, రాబోయే కాలంలో ఇంకంత ఉత్తరాంధ్ర జిల్లాలు మరింత డెవలప్ అవ్వాలని ఈ సందర్భంగా దేవుణ్ణి వేడుకోవడం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అప్పన్న సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షం పొందాలని చెప్పి మా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా ఈ రోజు వచ్చి స్వామివారి దర్శన భాగ్యం చేసుకోవాలని కోరుకున్నాం. ఎందుకంటే అధికారులు బాగా ఏర్పాట్లు చేశారు. అలాగే లక్ష్మీ స్వామి కరుణా కటాక్షం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఉండాలి, అందరూ చల్లగా ఉండాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం.
వరాహలక్ష్మి నరసింహస్వామి వారి ఉత్తర ద్వార దర్శనం వైభవంగా నిర్వహించామని ఈవో శ్రీనివాసమూర్తి, స్థానాచార్యులు టిపి రాజగోపాలాచార్యులు తెలిపారు. 33 కోట్ల దేవతలు అసుర బాధలు లేకుండా చూడాలని కోరినప్పుడు స్వామి ఉత్తరముఖుడై అభయం ఇచ్చారని చెప్పారు. వైకుంఠ ద్వారంలో స్వామిని దర్శించుకుంటే భక్తులు కూడా అలాంటి అభయాన్ని పొందుతారని తెలిపారు.
సన్నిధానంలో ప్రాతివర్షిక ఉత్సవం అయినటువంటి వైకుంఠ ఏకాదశి ఉత్సవం ఈనాడు 1 గంటకి సుప్రభాతంతో ఆరంభమయ్యి సుమారుగా 4 గంటలకి ఆరాధనాది ధనుర్మాసం విశేషోత్సవం, అమ్మవారి సేవ మొదలైన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని వైకుంఠనారాయణుల అలంకారంతో ఉభయ దేవేరులతో శేషవాహనం పైన వేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థాన మంటపంలోకి వేంచేసి అక్కడ ఉపచార సమర్పణ అయిన తర్వాత స్వామి ఉత్తర గోపురంలోకి వేంచేసి ఆనువంశిక ధర్మకర్తల వారి దర్శనం అయిన తర్వాత భక్తులందరినీ అనుగ్రహించడం కోసం ఉత్తర రాజగోపురంలో స్వామి దర్శనాన్ని అనుగ్రహించారు. ఇది చాలా విశేషం. సాధారణంగా అన్ని విష్ణాలయాలలోనూ ఈ కార్యక్రమం జరుగుతుంది. వైకుంఠలోకంలో ధనుశుద్ధ ఏకాదశి నాడు 33 కోట్ల దేవతలకి వారి యొక్క అసుర బాధలు లేకుండా వాళ్ళ యొక్క పదవులన్నీ సుఖంగా ఉండి స్వామి సేవ చేసుకోవడానికి తగినటువంటి స్థితిని కల్పించడం కోసమని వారు ప్రార్థిస్తే ఉత్తరాభిముఖుడుగా ఉండి స్వామి దర్శనాన్ని అనుగ్రహించేట. దాన్ని పురస్కరించుకొని విష్ణాలయాలలో అన్నిటిలోనూ ధనుస్సుద్ధ ఏకాదశి నాడు ఈ వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనం అనేటువంటి ఆ సన్నివేశాన్ని ఇక్కడికి కళ్ళకు కట్టినట్టుగా భావించుకొని ఇక్కడ చేసేటట్టుగా చేయడం అనేటువంటి సంప్రదాయం. ఈనాడు ఉత్తరద్వార.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఏర్పాటులో భాగంగా పూజలు ముగించుకొని స్వామివారు 4 గంటలకల్లా బేడ తిరువీధి ప్రదర్శన పూర్తి చేసి 4:45 కల్లా దేవస్థానం లోపల ఉన్న ఉత్తర ద్వార దర్శనం మొదటగా చైర్మన్ గారి దర్శన కార్యక్రమం అయిపోయింది. మిగతా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ దర్శనం చేసుకుని స్వామివారు ఉత్తర గోపురం దగ్గర వేంచేస్తున్నారు. ఇప్పుడు భక్తులందరూ కూడా అక్కడ స్వామివారిని విశేషంగా తెలుసుకుంటారు.
100, 300, 500 plus free lines ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశాము. ముందుగా పోలీస్ అన్ని శాఖల సమన్వయంతో మనం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకి ఏ విధమైన అసౌకర్యం లేదు. ముఖ్యంగా ఎక్కువ మంది సామాన్య భక్తులు వస్తారు కాబట్టి అంతరాలయ దర్శనాలు కూడా ఇవ్వలేము. చందనోత్సవం ఏదైతే మనం క్యూ లైన్స్ పెట్టామో ఆ విధంగానే అందరికీ.
సింహగిరి భక్తజనంతో పులకించిపోయింది. ఉత్తర ద్వారంలో స్వామిని దర్శించుకునేందుకు బారులు తీరారు. పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎక్కడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. దేవస్థానం ఏర్పాట్లపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు.